So Eagle cinema Feb ninth కి అయితే రిలీజ్ కాబోతుంది. సో ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
సినిమా అయితే బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నేను రవితేజ ఫ్యాన్ని. ఇంతకుముందు వచ్చిన సినిమాలు కూడా చాలా బాగున్నాయి. అయితే ఈ సినిమా మీద అయితే ఎక్స్పెక్టేషన్స్ అయితే బాగానే పెట్టుకున్నాం మేమైతే ఫ్యాన్స్గా. మంచిగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
సో ఇప్పుడు మనకి హీరోయిన్ చూసినట్టుగా అయితే కొత్త హీరోయిన్ ని తీసుకొచ్చుకుంటున్నారు. సో కాంబినేషన్ కానీ ట్రైలర్ లో చూసినట్టు ఎలా ఉంది?
ట్రైలర్ అయితే బ్యూటిఫుల్ ఉంది, మస్తు అది నచ్చింది నాకైతే ట్రైలర్. సినిమా అయితే బ్యూటిఫుల్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. రవితేజ గారి లుక్ కూడా బాగుంది. ఆ, ఇంతకుముందు మూవీస్ కన్నా ఈ లుక్ లో చాలా అందంగా ఉన్నారు. ఆ బియర్డ్ చాలా సూపర్ గా ఉన్నారు రవితేజ గారు.
మూవీ ఇది మనకి సంక్రాంతికే రిలీజ్ కావాలి. సో ఎందుకు వెనక్కి తగ్గారు అనుకోవచ్చు?
మేబీ చెప్పలేము, అది తెలియదండి కానీ బట్ అయితే సినిమా సినిమా కోసం చాలా వెయిట్ చేస్తున్నాము. సినిమా కోసం అయితే ఫుల్ వెయిటింగ్ లో ఉన్నామండి.
సో బిగ్ బాస్ ప్లాట్ఫామ్ పైన మనకి అమర్దీప్ కి ఛాన్స్ ఇస్తాను మూవీలో అన్నారు. మరి ఛాన్స్ ఇస్తారా? ఇస్తే ఏది వస్తారు?
రవితేజ గారు నెక్స్ట్ మూవీ ఇంకొకటి ఉంది కదండి, అదైతే దాంట్లో ఇవ్వచ్చు అని అనుకుంటున్నాను అమర్దీప్ గారికి. దాంట్లో పక్క అయితే ట్రై చేస్తారు రవితేజ గారు, ఇవ్వచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
టైగర్ నాగేశ్వరరావు అప్పుడు కూడా మనకి వెనుక పడడం అయ్యింది. సో ఇప్పుడు ఈ సినిమా హిట్ కడుతుందా?
ఈ సినిమా అయితే హండ్రెడ్ పర్సెంట్ హిట్ కొడుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
Thank you అండి.